రాబోయే ఎన్నికల్లో పోటీ చేయబోనని గుంటూరు MP galla jayadev స్పష్టం చేశారు. పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా ఉండలేనన్న ఆయన ఇకపై వ్యాపారం చూసుకుందామని నిర్ణయించుకున్నారు. గెలుపోటముల గురించి ఆలోచించట్లేదని, భవిష్యత్తులో మళ్లీ అవకాశం వస్తే పోటీ చేస్తానని తెలిపారు. ఏపీ వాయిస్ వినిపించడానికి రాజకీయాల్లోకి వచ్చినా చుట్టూ ఉన్న పరిస్థితులతో తన వాయిస్ వినిపించలేకపోతున్నట్టు తెలిపారు. అందుకే 3 ఏళ్లుగా రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనటం లేదని చెప్పారు.
నేను 2024 ఎలక్షన్లో కంటెస్ట్ చేయనని ఒక డిసిజన్కి వచ్చాను after consulting with my family and other well wishers. ఎందుకంటే I'm not able to effectively do the job I'm supposed to do. నేను పాలిటిక్స్లో ఎంటర్ అయిన దానికి, పబ్లిక్ని సర్వ్ చేసేదానికి, ఢిల్లీలో ఆంధ్ర గలం వినేదానికి, అంటే చెప్పేదానికి, to be the voice of Andhra people in Parliament was my main objective. కానీ పొలిటికల్ లిమిటేషన్స్ వల్ల I can't speak against centre, business limitations వల్ల I can't speak against the state. క్వైట్గా మధ్యలో కూర్చొని నో మ్యాన్స్ ల్యాండ్లో మాదిరిగా వీళ్ళు వాళ్ళు అరుచుకుంటా ఉంటే గమ్మున కూర్చొని చూస్తూ ఉండాల్సి వచ్చింది. కొంతమంది చెప్తారు ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి, ఒక్కొక్కసారి రూలింగ్లో ఉంటారు, ఒక్కొక్కసారి ఆపోజిషన్లో ఉంటారు, ఒక్కొక్కసారి సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. లాంగ్ కెరీర్లో ఇవి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, అవి చూడగడుతూ అంటారు. కానీ నేనేమనుకుంటానంటే it's very selfish approach. ఇప్పుడు నేను ఏదైనా పని తీసుకుంటే ఆ పని బాగా చేయాలనుకుంటా. గమ్ముని కూర్చోవాలంటే అది చాలా కష్టమైన పని నాకు. ఇంత ముందే చెప్పాను, జైల్లోకి వెళ్తాను, కొట్టినా తిట్టినా పర్వాలేదు, కానీ గమ్ముని కూర్చోమంటే మొత్తం నేను అది నా వీలు కాదు, నా వల్ల కాదు. అండ్ నేనుండే ఇప్పుడు పరిస్థితుల్లో ఆ బిజినెస్ చూసుకుంటా ఉండాలా, పాలిటిక్స్ చేయాలంటే కాంట్రవర్సీస్లో వెళ్లకుండా ఉండాల్సి వస్తుంది లాస్ట్ 3 ఇయర్స్ మాదిరిగా. మళ్ళీ నేను గెలుపు కోసం వరిగా లేను, మీరందరూ ఉండేటప్పుడు తప్పకుండా నేను నిలబడితే గెలుస్తానని చాలా కాన్ఫిడెంట్గా ఉంది. కానీ గెలిచిన తర్వాత ఏంటి, మళ్ళా పార్లమెంట్కి వెళ్ళి అక్కడ గమ్మున కూర్చోవాలంటే, 5 సంవత్సరాలు గమ్మున కూర్చోవాలంటే అది నా వల్ల కాదు. ఇంకెవరన్నా ఇట్లాంటి పరిస్థితులు లేని వాళ్ళని చూసుకొని వాళ్ళని పంపిస్తే వాళ్ళన్నా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది, మిమ్మల్ని రిప్రజెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
ప్రస్తుతానికి నేను ఫుల్ టైం పాలిటీషియన్గా ఉండలేను కాబట్టి I have to make a choice, either business or politics. And it's not a permanent choice. ఇప్పుడు పరిస్థితిలో I have to choose my business, I have to choose my family. 10 సంవత్సరాలు సర్వ్ చేశాను. Now I'm taking a break to look after my family and look after my business. మళ్ళీ అవకాశం వస్తే మళ్ళా వచ్చేదానికి రెడీగా ఉంటానని అనుకుంటున్నాను.
వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయట్లేదంటూ galla jayadev ప్రకటించారు. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు,
ధనలక్ష్మి, ఈ రోజు అయితే galla jayadev అయితే ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. తన 2024 ఎన్నికల్లో కూడా పోటీ చేయట్లేదని చెప్పిన కూడా ఇప్పటికే స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. ఈ రోజు కూడా చెప్పడం కూడా జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి మరీ కూడా చెప్పడం కూడా జరిగింది. తాను రాజకీయాలకైతే మాత్రం పూర్తిగా దూరంగా ఉంటానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తను ఆ రాష్ట్ర విభజన తర్వాత కూడా తాను ఎంపీగా వచ్చానని, ఎంపీగా వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పని నేను మన గళాన్ని ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా ఆ సభలో వినిపించాను. ఆ తర్వాత నా మీద కూడా ఈడీ కేసులు పెట్టింది. తర్వాత వ్యాపారాలను కూడా దెబ్బతీసే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత ఈడీ కేసులు కూడా పెట్టారని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అంటే ప్రత్యేక హోదా కానీ, రాష్ట్ర విభజన అంశాలు కానీ, ఈ మొత్తం కూడా పూర్తి స్థాయి కూడా దీని మీద కూడా నేను ఆ కేంద్రంతో కూడా పోరాడాను. పోరాడిన తర్వాత నా మీద కూడా కేంద్రం కొన్ని కేసులు పెట్టింది. ఈడీ కేసుల్లో కూడా కొంత వ్యాపారాల్లో కూడా కొంత నష్టం జరిగింది. ఆ తర్వాత కూడా అంటే ఈ కేసులకు సంబంధించి కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి దానికి హక్కుల కోసం పోరాడుతున్న కేసులు పెట్టని చెప్పడం కూడా జరిగింది. పూర్తి టైంగా అంటే ఫుల్ టైంగా రాజకీయాల్లోకి అటువైపు వ్యాపారాలు చూసుకోవడం కోసం వచ్చాను. కానీ ఇటు గట్టిగా పోరాడేసరికి నేను మాత్రం రాజకీయాల్లో కొద్దిగా దూరంగా ఉండాల్సిన అవసరం వచ్చిందని చెప్పేసి నేను కూడా చెప్పడం జరిగింది. అయితే 2024 ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో నేను కూడా పోటీ చేయట్లేదు. ఏదైనా తర్వాత ఏమైనా అవకాశం ఉంటే పోటీ చేస్తానని తప్పితే లేకపోతే చేయనని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. అంటే అది వ్యాపారం కానీ ఇటువైపు కానీ అంటే దాదాపుగా 50 ఏళ్ళ నుంచి కూడా గల్లా కుటుంబం అటు మొత్తం అంతా రాజకీయాల్లోనే ఉంది. అటు వాళ్ళ అమ్మగానే మిగతా వాళ్ళ మొత్తం అందరూ కూడా రాజకీయాలు ఉన్నారు పూర్తి స్థాయిలో కూడా. అయితే ఈ రాజకీయాలు కూడా తనకు పడవు అని చెప్పని పూర్తి స్థాయిలో కూడా వ్యాపారానికే ఉంటానని చెప్పేసి అని కూడా ఆ galla jayadev చెప్పడం కూడా జరిగింది. అంటే ఎవరన్నా కానీ అటు పార్లమెంట్లో పోరాడే వాళ్ళు ఇంకెవరన్నా గట్టిగా గళం వినిపించే వాళ్ళు ఎవరన్నా ఉంటే అవకాశాన్ని వాళ్ళు చూసుకోవాలని చెప్పేసి అని కూడా మరొకసారి వాళ్ళకి అవకాశం ఇస్తానని ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు దాకా ఈ 10 ఏళ్ళు కూడా అందరినీ కూడా ఆదరించినటువంటి అందరికి కూడా ఈ రోజు మధ్యాహ్నం కూడా అందరికీ వీడ్కోలు సభ ఏర్పాటు చేయబోతున్నారు. ఆ సభ కూడా లోకేష్ కూడా హాజరవబోతున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఈ 10 ఏళ్ల కాలంలో కూడా ఎంపీగా ఆదరించేందుకు కూడా అందరూ కూడా ధన్యవాదాలు కూడా చెప్పడం జరిగింది.
okay,
అయితే.
thank you Nagaraju.